మెగా ఫ్యామిలీ అంటే ఇండస్ట్రీలో ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. అలాంటి ఫ్యామిలీలో అన్నదమ్ముల మధ్య కోల్డ్ వార్ స్టార్ట్ అయిపోయింది. వీరి మధ్య ఈ వివాదాలు కొత్తేమీ కాదు. అప్పట్లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో కలపడం వల్ల పవన్ కళ్యాణ్ బహిరంగానే చిరంజీవిపై చాలా విమర్శలు చేశారు. కానీ తమ్ముడు అంతా బహిరంగంగా విమర్శలు చేసినప్పటికీ చిరంజీవి మాత్రం సున్నితంగా ఖండించారు. అలాగే రామ్ చరణ్ నటించిన ఆరెంజ్ మూవీ వల్ల దానికి నిర్మాతగా వ్యవహరించిన నాగబాబు డబ్బు కోల్పోతే నాగబాబుని ఆదుకోలేదన్న వాదన చిరంజీవిపై ఉంది. కానీ అన్న నాగబాబు అప్పుల్లో కూరుకుపోతే పవన్ కొంతమేరకు సహాయం చేశాడని నాగబాబు స్వయంగా ఒకటి రెండు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. ఇక ఆలోచన విధానానికి వస్తే చిరంజీవి ఇద్దరు తమ్ములకు పూర్తి వ్యతిరేకంగా ఉంటారు. వీరిద్దరికి చిరంజీవి ఒక లైఫ్ ఇచ్చాడనే కృతజ్ఞత భావం ఎక్కడో మూలన ఉన్నప్పటికీ దానిపై చాలా ఇష్టంగానే ఒప్పుకుంటారు ఇద్దరు తమ్ముళ్ళు. ఆ విషయం అప్పుడప్పుడు ఏదో విధంగా ఇండైరెక్ట్ గా బయటకు వస్తూ ఉంటుంది. పవన్ కళ్యాణ్ తనకంటూ ఓ ఇమేజ్ వచ్చాక చిరంజీవి వల్ల ఎదిగాను అనే విజయాన్ని ఒప్పుకోవడానికి ఇష్టపడడం లేదు. అంతేగాక చిరంజీవి పవన్ కళ్యాణ్ కి రాజకీయ శత్రువులైన వారితో స్నేహంగా ఉండడం నాగబాబుకి పవన్ కళ్యాణ్ కి నచ్చడం లేదు. కాపు సామాజిక వర్గాన్ని జనసేన పార్టీ వైపు తిప్పుకోవడానికి పవన్ కళ్యాణ్, నాగబాబు నానా తంటాలు పడుతుంటే చిరంజీవి మాత్రం వైసీపీతో స్నేహంగా మెలగడం ఇద్దరు తమ్ముళ్ళకి నచ్చడం లేదు. చిరంజీవి వల్ల జగన్ కి కాపు సామాజిక వర్గంలో మద్దతు పెరిగే అవకాశం ఉందని ఈ తమ్ముళ్ళిద్దరూ భయపడుతున్నారు. ఇదిలా ఉంటే నాగబాబు ఓ వారం రోజులుగా తన సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసే పోస్టులు అగ్గి రాజేస్తున్నాయి. నేనంత తొందరగా ఎవరిని వదులుకోను, ఒకవేళ వదులుకున్నాను అంటే ఇక వాడంత వెధవ ఈ ప్రపంచంలో ఎవరు ఉండడు అని పోస్ట్ చేశాడు నాగబాబు. ఈ పోస్ట్ తన దగ్గర వాళ్ళను ఉద్దేశించి నాగబాబు పెట్టడం అనేది గమనార్హం. కానీ తాజాగా పెట్టిన పోస్ట్ మరింత వైరల్ అవుతుంది. మంచివాడు శత్రువులకు సాయం చేస్తాడు, కానీ చెడ్డవాడు మాత్రం తోబుట్టిన వాళ్ళని ముంచుతాడు. మంచి వాళ్లకు దూరం చేస్తే ముంచే వాళ్ళు మన దగ్గరికి వస్తారు అని సోషల్ మీడియాలో పెట్టిన తాజా పోస్ట్ మరింత వైరల్ అయింది. ఈ పోస్ట్ చిరంజీవిని టార్గెట్ చేసి పెట్టారని స్పష్టంగా అర్థమవుతోంది. ఈ విధంగా మెగా ఫ్యామిలీలో అన్నదమ్ముల మధ్య కోల్డ్ వార్ మొదలైంది. మరి ఇది ఎక్కడి వరకు దారితీస్తుందో చూడాలి.